ఎంతండి?
ఎయిటీ టూ థౌసండ్ అండి.
ఒక ఫిఫ్టీ త్రీ థౌసండ్ ఉంది. రెండు రోజుల తర్వాత వచ్చి కట్టచ్చా?
మొత్తం అమౌంట్ కడితేనే డిశ్చార్జ్ చేస్తారు, లేకపోతే డైలీ బెడ్ ఛార్జెస్ ఐదు వేల రూపాయలు అవుతుంది. ఆలోచించుకోండి.
బ్యాలెన్స్ ఇక్కడ ఉంది, అకౌంట్ క్లోజ్ చేయండి. ఈ రోజు మేము డిశ్చార్జ్ అవుతున్నాం.
ఓకే అమ్మా.
ప్లీజ్.
ఆంటీ, కార్తీక్ అన్నకి ఏమైంది? ఎందుకు పడుకున్నారు?
అన్నయ్య ఒంట్లో బాగాలేదు.
బాయ్. నమస్తే బాయ్.
ఏంటి సార్ ఇప్పుడే హిల్ స్టేషన్కి టూరు? మనిషి కనపడట్లేదు.
అలా కాదు బాయ్, మీ డబ్బు ఇచ్చేస్తాను బాయ్.
ఎప్పుడు ఇస్తావు?
ఈ నెల కొంచెం చూసి.
అదే ఎప్పుడు?
మా అబ్బాయికి ఒంట్లో బాగాలేదు,
అయితే ఎలా ఇస్తావు? మనిషివేనా నువ్వు? కొడుకు ఇలా జరిగిందని ఒక మాటన చెప్పావా? పైసా బాకీ లేకుండా వసూలు చేసేవాడే నేను. మాట ఇచ్చి తప్పితే ఇంట్లోకి దూరి ఎముకలు సున్నం లేకుండా చేస్తాను. కానీ అన్నిటికీ ఓ సమయం సందర్భం ఉంటుంది, అవునా కాదా? అరే బాబుకి ఇలా ఉన్నప్పుడు నేను వచ్చి డబ్బులు ఇవ్వలేదని కొడితే ఆ దేవుడు నా కడుపు మీద కొట్టాడయా? ఇదిగో, ఇంకెప్పుడైనా డబ్బులు కావాలంటే నా దగ్గర వచ్చి అడుగు. బయట ఎక్కడైనా వెళ్ళి అడిగావో పగిలిపోద్ది. ఏంటే బాబు ఎక్కడున్నాడు? ఏమన్నా డాక్టరు?
ఇంటికి తీసుకెళ్ళమన్నారు, వీల్ చైర్లో బయట తిప్పమన్నారు, ఇంట్లో వాడికి నచ్చిన అట్మాస్ఫియర్లో వాడిని ఉంచండి అన్నారు, నయమవుతాడన్నారు.
మరి అలా చేయాలి కదా. ఇలా ఉమ్మని కూర్చుంటే ఏమవుతుంది? ఈ వీల్ చైర్లో కూర్చోబెట్టి మన ఏరియాలో రౌండ్లు తిప్పితే నాలుగు అయిపోతాడు మామూలు వాడు. మళ్ళీ దున్నపోతులు దున్నపోతులు.
బాయ్ బాయ్.
బాబు ముట్టదు, చేపట్టుకో పద.
చాలా thanks అండి,
ఎందుకు?
ఎంతో హెల్ప్ చేశారు. నేనే తిరిగి ఏం చేయలేకపోయాను. కొంచెం బడ్జెట్ టైట్, త్వరలో ఇచ్చేస్తాను.
చచ్చా, ఇప్పుడు అక్కర్లేదు. అవసరమైతే నేనే అడుగుతాను.
సారీ, మిమ్మల్ని చాలా హర్ట్ చేశాను. Very sorry.
It's okay. నాకేం కష్టం ఉందో అని స్కాన్ చేసి చూస్తారా ఏంటి? చిన్న వయసులోనే పెళ్ళయింది. సడన్గా ఒకరోజు మొగుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు ఇద్దరు పిల్లలు. పిల్లల్ని బాగా చదివించాలని ఆశ. మీలాగే అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి. మురికి కాలువలో తెలియక పట్టానని చెప్పలేను, అలా అని నాకు నచ్చున్నానని కూడా చెప్పలేను. అయిపోయిన దాని గురించి బాధపడి ప్రయోజనం లేదు. పిల్లలు మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటున్నారు. అమ్మ నాన్న కూడా బాగున్నారు, అది చాలు.
ఒక మనిషిని అర్థం చేసుకోకుండా హర్ట్ చేసేస్తాం కదా, కానీ ఇన్ని సమస్యలున్నా మీరు నవ్వుతూ ఉన్నారు చూడండి. మిమ్మల్ని చూస్తుంటే చాలా గౌరవంగా ఉందండి. మీకు నేనేం ఇవ్వలేకపోయాను, బట్ మీకోసం ఒక స్పెషల్ పచ్చడి తయారు చేశాను. డయట్ పచ్చడి, మీలాంటి వాళ్ళకి బాగుంటుంది. అయ్యో, కావేరీ స్కూల్ నుంచి వచ్చి వెయిట్ చేస్తుంది, వెళ్దాం.
నానా
ఏంటమ్మా?
ఎక్కడికి వెళ్ళిపోయారు నాన్న? అన్నయ్య వాళ్ళ క్లాస్ టీచర్ వచ్చారు.
ఓ, ఒక నిమిషం అండి. Madam, madam, sorry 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 madam, Karthik ని ఏదో పక్కన పార్క్ లో రౌండ్ తీసుకెళ్ళాను, లేట్ అయిపోయింది. I'm sorry.
It's okay. Karthik ఎలా ఉన్నాడు?
దో ఎప్పటికైనా నయమవుతుంది అన్నారు డాక్టరు. చూస్తూ ఉండండి, త్వరలో స్కూల్కి వచ్చేస్తాడు.
ఖచ్చితంగా మా అందరి బ్లెస్సింగ్స్ కార్తీక్ ఉంటాయి.
అయ్యో రండి, లోపల రండి, కాఫీ తాగుదురు కానీ రండి మేడం.
పర్వాలేదు, నాకు టైం లేదు. ప్రిన్సిపల్ మిమ్మల్ని స్కూల్కి రమ్మని చెప్పారు. ఒక లెటర్ రాసి సంతకం పెట్టాలి.
ఏంటా లెటరు?
ఆల్రెడీ ఇంతకు ముందు మాట్లాడిందే. ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్తీక్ ఎగ్జామ్స్ రాయలేడు. నెక్స్ట్ ఇయర్ టెన్త్, అందుకే.
నా కొడుకు ఎగ్జామ్స్ రాయలేడని మీరొక లెటర్ రాసి సైన్ చెయ్యాలి. స్కూల్కి ఏ లీగల్ ప్రాబ్లం రాకూడదు కదా. క్యూర్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
అంటే ఏంటి, నా కొడుకు ఇలాగే లైఫ్ లాంగ్ కోమాలోనే ఉండిపోతాడని డిసైడ్ చేసేసారా? చూస్తున్నారుగా, బ్రతికే ఉన్నాడుగా, చచ్చిపోలేదే. అంటే పిల్లలు ఏమైనా పర్వాలేదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అంతేగా. అది డైరెక్ట్ చెప్పొచ్చు కదా.
అయ్యో సార్, నన్ను అపార్థం చేసుకోకండి. ప్రిన్సిపల్ చెప్పింది మీకు చెప్పాను.
ఓకే మేడం, వస్తాను మేడం, వస్తాను, వెళ్ళండి. నేను వస్తున్నాను చెప్పండి, వెళ్ళండి వెళ్ళండి, నేను వస్తాను, వెళ్ళండి.
Sorry Subbu, it's only formality. లాకర్లో మీ పిల్లడి వస్తువులు ఉన్నాయి, ఖాళీ చేసిస్తే వేరే పిల్లలకి ఇస్తాం.
సార్
సార్కి కార్తీక్ లాకర్ చూపించు.
సరే సార్, రండి సార్. కార్తీక్ చాలా మంచి అబ్బాయి సార్. ఎంత బాగా క్రికెట్ ఆడతాడు తెలుసా? అబ్బాబ్బాబ్బా, ఇక్కడ పిల్లలందరూ అరే ప్యూన్ ఇటు రారా పోరా అని పిలిస్తే కార్తీక్ మాత్రమే అనయ్య అని పిలిచేవాడు. మీ అబ్బాయిని బాగా పెంచారు sir.
Now all of you close your books and get ready for the oral test. నేను అడిగిన ప్రశ్నలన్నింటికీ కరెక్ట్గా సమాధానం చెప్పాలి. మొఘల్ సామ్రాజ్యం గురించి ప్రశ్నలు అడుగుతాను, నువ్వు చెప్పు. ఏ శకంలో బాబర్ ఇండియా మీద దాడి
ఈ టీచర్కి ఎప్పుడు చూసినా పిల్లల్ని మొద్దు పనికిరారు అని తిట్టడమే పని. చదువుకోకపోతే వీళ్ళాగే ప్యూన్ అవుతావని ఒకరోజు నా ముందే తిట్టింది సార్. ఆ రోజు కార్తీక్ ఏమన్నాడు తెలుసా? నేను ఖచ్చితంగా క్రికెట్లో సాధిస్తానన్నాడు సార్. సార్ మీరేం బాధపడకండి సార్, కార్తీక్ ఖచ్చితంగా కోలుకుంటాడు, మంచి క్రికెటర్ అని నిరూపిస్తాడు, సాధిస్తాడు వాడు. లాకర్ నెంబర్ యాభై ఎనిమిది సార్.
కార్తీక్ ఇష్టమైన క్రికెట్ వద్దని, ఇష్టం లేని చదువుని ఫోర్స్ చేస్తే బుర్రకి ఎక్కదు. నీ కొడుక్కి క్రికెట్ అంటే ప్రాణం. అతని ప్రతిభను గుర్తించండి. నేను ఎంతో మందికి కోచింగ్ ఇచ్చాను. నేను చెప్తున్నాను sir, he such a super player.
నైన్త్ క్లాస్ చదువుతున్నావు, టేబుల్స్ కూడా రావు. అసలు నీకేం తెలుసు?
క్రికెట్ క్రికెట్ తెలుసు నాకు.
ఇలా ధోని ఫోటో పెట్టుకుని వాడు బయోడేటా కంటెస్ట్ చేసితే వాడిలా అయిపోతావా?
ఎందుకు అవ్వకూడదు? ధోని నా ఇన్స్పిరేషన్. చూస్తూ ఉండు, ఏదో రోజు నేను రంజీ ట్రోఫీ ఆడతాను. నేను క్రికెట్ ఆడతాను. నాకు మ్యాథ్స్ రాదు నాన్న, క్రికెటే వచ్చు.
పాన్పట్టి యుద్ధం ఏ సంవత్సరం జరిగింది? డేట్ ఏంటి? నేను ముందే చెప్పాను కదా ఈ క్వశ్చన్ డెఫినెట్ గా ఎగ్జామ్ లో వస్తుందని. చదవలేదా? అలా చూస్తావేంటి? చదవలేదా? మాట్లాడవే. ఒక్క నెంబర్ గుర్తుపెట్టుకోలేవా? నీ తల మీద పెట్రోల్ పోసి తగలబెట్టినా నీకు హిస్టరీ రాదు.
నీ తలపై ఏం పోస్ట్ తగలబెడితే బుద్ధి వస్తుంది? హిస్టరీ అంటే ఎప్పుడు జరిగిందనేదా, ఎందుకు జరిగిందనేదా? స్టూడెంట్ ఒక తేదీ కంఠస్థం చేసి చెప్పేస్తే తెలిసిపోతుందా? మొత్తం హిస్టరీ వచ్చేస్తుందా వాళ్ళకి? మీరు హిస్టరీ టీచరే కదా. ఇండియా పాకిస్తాన్ విడిపోయిన సంవత్సరం మీకు తెలుసు, డేట్ మీకు తెలుసు, కానీ ఎందుకు విడిపోయింది, ఆ తర్వాత ఏమైంది చెప్పండి చూద్దాం. చెప్పండి మేడం, చెప్పండి. ఇన్ని సంవత్సరాలు వీళ్ళకి చెప్పి చెప్పి మీకు కంఠస్థం అయి ఉండాలిగా. చెప్పండి ఎందుకు జరిగింది, చెప్పండి చెప్పండి ఎందుకు జరిగింది. అక్కడ చూస్తారండి మేడం, చెప్పండి మేడం. తెలీదుగా, రాదుగా, అయితే బెంచ్ మీద నిలబడండి. బెంచ్ మీద, బెంచ్ మీద నిలబడండి.
What is this nonsense? నేను బెంచ్ మీద నిలబడడం ఏంటి?
నిలబడాలి.
మీరెవరండి చెప్పడానికి? Get out!
ఏ అందరూ నిలబెడతారు కదా, మీరు నిలబడండి.
నేను నుంచోను. Shut up! Are you mad?
నించోవాలి madam, నించోవాలి.
Shut up! Shut up children!
సరే అండి, హిస్టరీ వద్దండి. సెవెంటీ సెవెంటీ నుండి ఎయిట్ ఎంతో చెప్పండి. చదువుంటారుగా, సెవెంటీ నుండి ఎయిట్ కంఠస్థం చేస్తుంటారుగా, చెప్పండి వీళ్ళకి సెవెంటీ నుండి ఎయిట్ ఎంత?
అవన్నీ చెప్పడానికి నేను మ్యాథ్స్ టీచర్ని కాదు, సోషల్ టీచర్.
ఓహో, మీకు ఒక సబ్జెక్టే తెలుసు, పిల్లలు మాత్రం కెమిస్ట్రీ, బయాలజీ, హిస్టరీ అంటూ అన్ని సబ్జెక్టులు తెలుసుకోవాలి. చదువుకున్నారు కదా, టీచర్ కదా, సెవెంటీ నుండి ఎయిట్ ఎంత చెప్పండి.
మీరెవరండి నన్ను ప్రశ్నలు అడగడానికి?
నేనెవరా? మీరు పనికి రావడం తీసి పారేశారే వాడిని కన్న తండ్రిని. నేను కష్టపడి సంపాదించే డబ్బే మీకు జీతాలు. నేను నిన్నే కాదు నీ చైర్మన్ కూడా అడుగుతాను. సెవెంటీ నుండి ఎయిట్ ఎంత చెప్పండి కదా. బెంచ్ మీద నిలబడండి, బెంచ్ మీద నిలబడండి, బెంచ్ మీద నిలబడాలి.
వాచ్మ్యాన్! వాచ్మ్యాన్! వాచ్మ్యాన్!
నిలబడండి బెంచ్ మీద, లేదా సెవెంటీన్ ఎయిట్ ఎంతో చెప్పండి.
సైలెన్స్, సైలెన్స్. ఏం జరుగుతుంది ఇక్కడ? సుబ్రహ్మణ్యం, ఏంటిది? చదువుకున్న వాళ్ళ బిహేవ్ చేయండి.
మీరు చదువుకున్న వాళ్ళే కదా సార్, చెప్పండి సార్. సెవెంటీన్ ఎయిట్ ఎంతో చెప్పండి సార్, చూద్దాం. చెప్పండి సార్, సెవెంటీన్ ఎయిట్ ఎంతో చెప్పండి సార్. వీళ్ళందరూ చెప్పండి సార్, చూడకుండా టపటపటమని చెప్పాలి సార్ మీరు.
ఏ వాచ్మెన్, తీసుకెళ్ళవా?
అరే ప్రిన్సిపల్ కదా, చెప్పండి సార్. చెప్పండి సార్, సార్ వదలండి సార్. నా కొడుకుని కొట్టేలా చేశారు కదా, ఒక్కరిని కూడా వదలను, వదలను నేను.
పిచ్చి పెట్టండి సార్ ఇతనికి.